పోతుంటది. మరి గాలి మంచి గాలి వస్తుంది అని చెప్పేసి ఇక్కడ వస్తే మళ్ళీ ఈ గాలి కొరకు కూడా ఎవరు రారు. అయితే ఈ గాలి ద్వారా కూడా శ్వాసకోశ వ్యాధు వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ తాగునీరు సాగునీరు అన్నీ కూడా కలుషితమైపోతాయి, అనేక రకాల అనారోగ్య పాలవుతారు. మరి మీరు ఇంత పెద్ద పెద్ద ఆసుపత్రులు కట్టించి మళ్ళీ ఈ డంపు యార్డ్లతో ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడి మళ్ళీ మేమేమో ఇన్ని కోట్లతో ఇన్ని ఆసుపత్రులు నిర్మాణం చేస్తున్నాం అంటే దానికి అర్థమే లేదు కదా. కనీసం మినిమం జ్ఞానం ఉన్న వాళ్ళైతే ఉన్నదాన్ని ఖరాబ్ చేయకుండా, ఉన్న వాతావరణాన్ని చెడు చేయకుండా మీరు ఇలాగే కాపాడితే చాలా మంచిది. ఇది ఒక రాజకీయపరమైన అంశం కాబట్టి ఇది మళ్ళీ పెద్ద ఎత్తున ఇది ఉద్యమ రూపం కూడా ఒకవేళ స్పందిస్తే మంచిదే, ప్రభుత్వము స్పందించకపోతే మాత్రం దీన్ని ఇది ఉద్యమం తీవ్రతరం చేయాలి. ఇది అన్ని గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా కొంతమందికే పరిమితం చేయకుండా యువకులకు కానీ, పెద్దోళ్ళకు కానీ, తర్వాత పట్టణ వాసులకు కానీ, కుల సంఘాలు అన్ని కుల సంఘాలను కూడా ఇందులో భాగస్వాములం చేయాలి. తెలంగాణ ఉద్యమంలో కుల సంఘాలు అన్ని కూడా ఎట్లా పార్టిసిపేట్ చేసినాయో, ఎట్లా పాల్గొన్నాయో అవన్నీ కూడా ఈ రోజు అన్ని కుల సంఘాలకు చెప్పాలి. ఎక్కడ దొరికితే అక్కడ మనం సమయం వచ్చినప్పుడు మన డంపు యార్డ్ గురించి చర్చలు చేయాలి. డంపు యార్డ్ గురించి అయ్యా మేము ఒక్కసారి వచ్చినా నేను ఆడ ముఖం చూపించిన అయిపోయిందని కాకుండా ఈ డంపు యార్డ్ వల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది, ఎలాంటి కష్టం వస్తుంది, ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి అని చెప్పేసి ఈ చుట్టుముట్టు ప్రాంతంలో కూడా మనకు తెలిసిన వాళ్ళకి అందరికి చెప్పాలి. ఒకవేళ ఏదైనా ఈ Congress party TR T R S party ఉన్నాయో ముఖ్యంగా వాళ్ళిద్దరే బాధ్యులు కాబట్టి ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ పార్టీల లీడర్లు తిరుగుతూ ఉంటారు. అయ్యా మరి వాళ్ళు వాళ్ళు ఎందుకు స్టేట్మెంట్ ఇస్తలేరు, వాళ్ళెందుకు ఇది డంప్ యార్డ్కు వ్యతిరేకంగా మాట్లాడతలేరు? ఆ మేము పోయి వచ్చినాం మా పార్టీ దిక్కలే అని ఏదో చిన్న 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 గలీడీ లీడర్లు పంపించి ఈడ ఆడ ఏం చేసుకొని పోవడం కాదు. ఎవరైతే రాష్ట్ర స్థాయి నాయకులు అన్ని పార్టీలలో ఉన్నారు కాబట్టి ముందు వాళ్ళు వచ్చి కూడా ఈ డంపు యార్డ్కు వ్యతిరేకంగా జరుగుతున్న నర్సాపూర్లో వాళ్ళు కూడా పాల్గొనాలి, వాళ్ళు కూడా నిరసన చెప్పాలి, వాళ్ళు కూడా ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. ఒత్తిడి చేస్తేనే ఈ ఈ పరిష్కారం అవుతుంది. లేకపోతే ఈ డంపు యార్డుకు ఎవరైతే వ్యక్తులు కలిసి రారో, ఏ పార్టీ అయితే కలిసి రాదో వాళ్ళకందరి కూడా మనం అందరం కూడా ఎట్లాంటి సమాధానం చెప్పాలో అలాంటి సమాధానం చెప్పడానికి కూడా ప్రజల్ని చైతన్యపరచాలి. మరి అందుకొరకే ఇది అనవసరమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఇది చాలా మంచిది కాదు. మరి అందరూ నిన్న మొన్న పేపర్లలో కూడా వచ్చింది, ఆ ఎవరో ఫారెస్ట్ వాళ్ళు పోయి చూస్తున్నారు, అన్న ఆడ గెస్ట్ హౌజులు ఎన్ని పూర్తి అయినాయి, ఇంకెన్ని పూర్తి కావాలి అంటారు. ఎందుకు రాబోయ్ అన్ని పూర్తి గెస్ట్ హౌజులు కట్టేసి వచ్చిన రోగాలను కల్పిస్తందుక ఆడొచ్చి అందరు ఫారెస్ట్ వాళ్ళు వస్తున్నారు, కలెక్టర్ వస్తున్నాడు, ఇంకెవరు ప్రభుత్వాలు వస్తున్నారు. మరి చెరువు అంచుకొని రాయరావు చెరువు దగ్గర ఎన్ని గెస్ట్ హౌజులు పూర్తి అయినాయి, ఇంకెన్ని గెస్ట్ హౌజులు పూర్తి కావాలి అంటే దానివల్ల జరుగుతున్న నష్టాన్ని మీరు పరిశీలన చేయకుండా ఈ డంప్ యార్డ్ వల్ల జరుగుతున్న ప్ర దాన్ని ప్ర ప్రయత్నాన్ని ఆపకుండా మీరు అక్కడ గెస్ట్ హౌజులు కట్టి లేకుంటే ఏదో షోపుటప్ చేసి ప్రజల యొక్క అనా ఆరోగ్యంతో చెలగాటం ఆడడము ఇది మీకు, మీ కుటుంబానికి, మీ ప్రభుత్వాలకి మీకు యోగక్షేమం కాదు. దీనికి పదేంతలు కూడా మీరు, మీ పార్టీ, మీరు అందరు కూడా అనుభవించాక తప్పది. ఆ ఆలోచన కూడా తప్పకుండా వస్తుంది, ప్రజలు కూడా చూస్తారు, ప్రజలు కూడా చేస్తారు. ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని, ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని ఇక్కడ ప్రాంతవాసులు అందరితో కూడా నేను వేడుకుంటున్నా. ఈ సమయం ఎంతో కొంత రోజువారీగా సమయం కొంతమంది ఇచ్చి ఈ యొక్క ఈ వ్యతిరేక దీక్ష దగ్గర వచ్చి అందరూ కూడా ఇంతకుముందు అన్న చెప్పినట్టు అంతా చూస్తూ బయటకు వెళ్ళిపోకుండా, కాకపోతే ఎంతో కొంత మీరు సమయం ఇచ్చి రోజువారీగా రోజుకి ఇరవై నాలుగు గంటలు ఓ పది పన్నెండు గంటలు ఉంటాయి. ఆ గంటలల్లో మీరు ఒక గంట సేపు వచ్చి, రెండు గంటలు వచ్చి, మూడు గంటలు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ ఉద్యమాన్ని ప్రచార ఉద్యమంగా దీన్ని మలిచేసి పెద్ద ఎత్తున చేయాలని మీ అందరితో కోరుకుంటున్నా. మీ అందరికి కూడా ధన్యవాదాలు, అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు.
ప్రియమైన నర్సాపూర్ ప్రజలారా, ఒకసారి వేడుకొనుచు మనవి చేసుకొనుచు మా యొక్క నిరసన ఏమనగా, మన నర్సాపూర్ పట్టణంలో అడవిలో ఈ డంప్ యార్డ్ రావడానికి గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ వారు ఇష్టపూర్వకంగా చొరవ తీసుకొని అనుమతులంటూ, మాకు హక్కు ఉందంటూ, మాకు బలం ఉందంటూ ఈ చెత్త అంతా తీసుకొచ్చి, హైదరాబాదు చుట్టుపక్కల చెత్త అంతా తీసుకొచ్చి, కంపంతా తీసుకొచ్చి ఈ మన నర్సాపూర్ పట్టణాన్ని, ఈ ప్రాంతాన్ని చాలా సుందరమైంది, సువిస్తరమైంది, ఏమాత్రము ఇక్కడ పొల్యూషన్ లేనిది, గాలి పొల్యూషన్ కానీ వాటర్ పొల్యూషన్ కానీ ఇక్కడ ప్రజలు చాలా గలీజ్ చేస్తున్నారని కానీ, వారి చేతులారా వాళ్ళే పాడు చేసుకుంటున్నారని కానీ దాదాపుగా డెబ్బై సంవత్సరాల కాలంలో ఇది ఎవరు చెప్పలేడు, ఇది వాస్తవం కాదు. కాబట్టి దీన్ని రాకుండా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పెద్ద మనుషులు కానీ, పడుచువారు కానీ, పిల్లలు కానీ, స్త్రీ పురుషులు కానీ ఈ పట్టణాన్ని, ప్రాంతాన్ని సుందరంగా, సువాసనగా మలుచుకోవాల్సిన అవసరత మనకుంది. ఇది పాడు చేసుకోకుండా దీన్ని అడ్డుకొనచ్చు. రేపు వస్తే ప్రభుత్వం వినకపోతే, నాయకులు వినకపోతే సామాన్య ప్రజలే తిరగబడవలసిన అవసరత ఉంటుందని గుర్తు చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వ పెద్దలు కానీ, పార్టీ నాయకులు కానీ, గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ, లేకపోతే రేపు రాబోయే ప్రభుత్వాలు కానీ ఏవైనా వాటిని ఎండగట్టవలసిన అవసరత ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరి మీద ఉందని మరొకసారి గుర్తు చేసుకుంటూ దీన్ని గ్రహించి, ప్రభుత్వం గ్రహించి ఇంత నిరసన, ఈ పబ్లిక్ అంతా నిరసన తెలుపుతూ వారి బాధను, వారి ఇబ్బందిని గుర్తు చేస్తూ దీన్ని మరొకసారి సమనీయంగా ప్రభుత్వం తీసుకోవాలని, మా మనవి ఆలకించాలని, ఈ డంప్ యార్డు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రాకుండా దీన్ని ఎత్తివేయాలని సవినయంగా, ప్రేమపూర్వకంగా, వ్యక్తులంగా, సామాజిక నాయక వ్యక్తులంగా మేము కోరుకోవచ్చు. ఈ నిరసన మేము తెలియజేస్తున్నాం. ప్రియులారా, మరొకసారి ఆధ్యాత్మిక గురువుగా, భౌతిక గురువుగా, సామాజిక వ్యక్తిగా నేను మనవి చేస్తున్నది ఏంటంటే, ఈ డంప్ యార్డు ఈ ప్రాంతం నుంచి ప్రభుత్వం ఎత్తివేయాలని మేము ప్రార్థన విన్నపములను మా దేవునికి, మా భగవంతునికి మేము ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాం.
మా ప్రార్థనలు ఫలించాలని, పబ్లిక్ యొక్క పబ్లిక్ యొక్క ఈ ఇబ్బంది నుంచి భగవంతుడు వీటిని తొలగించాలని, దేవుడు దీని నుంచి తప్పించాలని మనం చేసుకుంటూ ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
భిక్షపతి గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మనకు ఈ డంప్ యార్డు మనకు డంప్ యార్డు కొరకు మా దగ్గర ప్యారానగర్లో నిలే మీరు చేసినటువంటి కార్యక్రమము నర్సాపూర్ ప్రాంతానికి పక్కల ఉన్న ప్రాంతాలకు కొన్నిటికి ఆలోచన చేసి చేయవలసినటువంటి ఇది.
ఇంకా దగ్గరికి పెట్టుకో.
ఎవరు ఎట్లా పోని గంగలో పోని నేను చేసేది చేస్తా, నేను చూసేది చూస్తా అంటే ఎక్కడికి అందరికి చారణ చారణ నష్టమైతే నర్సాపూర్కు వంద పర్సెంట్ నష్టమవుతుంది. నర్సాపూర్కు వంద పర్సెంట్ నష్టమవుతుంది. ఈ ఈ వంద పర్సెంట్ నష్టమైతేప్పుడు నర్సాపూర్ను కూడా ప్యారనాలు కలుపురు. మళ్ళా ఇక మా బతుకులకు మేమెందుకు, ఒక అవసరం ఏముంది? మీ మొత్తం రాజ్యమే ఉండని మళ్ళీ అట్లా ప్యారానగర్ ఉన్నది, మా చెరువేడున్నది, చెర్ర నీళ్ళేడున్నాయి. మేము ఏం తాగాలి, ఏం తినాలి, ఎట్లుండాలి? మీరు చూసిరా, ఇన్వెస్టిగేషన్ చేసిరా? ఏం చేయండి, ఒక దగ్గరనే నూట యాభై ఎకరాలు ఉన్నది, దాన్ని చేస్తాము, దాన్ని ఇది చేస్తాము, దాని యొక్క ప్రభావం చూపెడతాము, మేము పోలీస్ ప్రొటెక్షన్ పెడతాము, ఇది పెడతాము, అది పెడతాము, మేము చేసే తీర్థమని మీ ఉద్దేశంలో ఉంటే మేము కూడా మాకు కూడా ఎట్లా ఉద్దేశం ఉన్నదో మా ఉద్దేశంతో కూడా మీకు మేము చెప్పగలుగుతాం. అట్లా దానికి ఏం చేయాలనో కూడా మేము చెప్పగలుగుతాం.
हटाओ हटाओ, बचाओ बचाओ, बचाओ बचाओ, दूर बचाओ, हटाओ हटाओ, dump dump yard, dump yard.